లేదా తేల్చుకోలేకపోతున్నారా? మేజర్ రీజన్ సామాజిక న్యాయం ఆ యాంగిల్లో మనం ఎక్కడ సర్దుబాటు చేయగలం, చేయలేక ఆలస్యం అవుతుందా టీడీపీ లిస్ట్?
రెండు కూడా ఉన్నాయి కారణాలు. ఒకటేంటంటే జనసేన తెలుగుదేశం సర్దుబాట్లే ఇంకా తేల్చుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఇక్కడ ఒకటేంటంటే ముఖ్యమంత్రి పదవి షేరింగ్ది ఇంకా ఫైనల్ కాలేదు.
హ్మ్.
అట్లాగే అభ్యర్థులకు సంబంధించి ఏ ఏ సీట్ల అన్న దగ్గర ఫైనల్ కాలేదు.
హ్మ్.
ఇవాళ నీకు ఇచ్చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు మళ్ళీ మనోడు ఒకడు ఉన్నాడు మంచి స్ట్రాంగు కాబట్టి ఇది వదిలేసేయి అని చెప్పే మెంటాలిటీ ఆయన.
హ్మ్.
మిత్రపక్షం అన్నటువంటి దానికి నిజంగా చిట్ట చివరి సెకండ్ దాకా నరకం చూపెడతాడు ఆయన.
అవునా? హ్మ్.
ఇంతవరకు కమ్యూనిస్టులు అదే చెప్పారు,
అంటే సంఖ్య ఒక్కటేనా? నేను అనేది సంఖ్య దగ్గరే తేలట్లేదా, లేదంటే సీట్ల విషయంలో కూడా ఈ jagan గారు పాటిస్తున్న సామాజిక న్యాయం పాటించాలి అంటే కష్టమా?
అసలు దాని దాకా ఇంకా రాలా. ముందు ప్రస్తుతం వచ్చినటువంటిది ఏంటంటే సంఖ్య ప్లస్ సీట్లు ఎన్ని అనేది, ఏ ఏ సీట్లు అన్నది సంఖ్య ప్లస్ ఏ ఏ సీట్ల దగ్గర ఇంకా డిస్ప్యూట్ నడుస్తుంది.
రాలేదా? సంఖ్య దగ్గరే ఉందా? అదే ఉమ్. అదే అదే ఏ ఏ సీట్లు? ఉమ్,
అది తేలిన తర్వాత అది తేల్చడానికి ఈ నెలాఖరికి పడుతుంది.
ఉమ్,
అది అయిన తర్వాత ఇక అభ్యర్థులు.
ఉమ్,
ప్రస్తుతానికైతే అభ్యర్థులు కూడా కొన్ని కొన్ని ఇప్పుడు ఏంటి డైరెక్ట్గా పార్టీలో ఉన్నటువంటి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా బయట నుంచి తీసుకొచ్చేటువంటి పేర్లు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు బాలశౌరి వచ్చాడు, లేకపోతే సానా సతీషు, అట్లాగే ఇంకా ఏది మొన్న వంశీకృష్ణ యాదవ్, ఇట్లాంటి లెక్కలు.
ఉమ్, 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 ఉమ్.
అంటే డబ్బున్నోళ్ళు మినిమం పది పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు, మ్యాక్సిమం యాభై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేవాళ్ళు కూడా జనసేన అభ్యర్థులు కాబోతున్నారు.
సింగిల్గా కనుక బరిలో దిగితే భారతీయ జనతా పార్టీ సేమ్ ఫార్ములా వాళ్ళు ఫాలో అవుతారా? ఎందుకంటే ఆల్రెడీ కేంద్రం కూడా అదే ఆ, చేసింది కాబట్టి బీసీ లేదంటే సామాజిక న్యాయం ఈ ఫార్ములా అవుతారా వాళ్ళు?
వాళ్ళు చేస్తారు. వాళ్ళకంటే సామాజిక న్యాయం అంటే ముందు అసలు వాళ్ళ అభ్యర్థులు ఎవరు ఏంటి అనేది కూడా తెలియాలిగా.
ఈజీ ఈజీగా చేసేస్తారు వాళ్ళు. అంటే ఏదో కమిటీలు వేసారు చేస్తున్నారు అంటున్నారు కదా.
వాళ్ళు చేయొచ్చు కానీ అంత పెద్ద ప్రస్తుతం ప్రభావవంతమైన శక్తిగా అయితే భారతీయ జనతా పార్టీ ఆంధ్రాలో ఇంకా తేలేదు వాళ్ళు.
ఉమ్, తేలేదు. కాకపోతే సమూజ్య.